బాహుబలి సినిమాలో మనకి ఒకవైపు బాహుబలి, ఇంకోవైపు భల్లాలదేవ అని చెప్పేసి క్యారెక్టర్స్ ఉంటాయి కదా. ఇందులో భల్లాలదేవ అంటే దగ్గుబాటి రానా చేసిన క్యారెక్టర్లు ఒక వాహనం ఉంటుంది. సో రానాకి ఒక రథం ఉంటుంది, ఇలా గుర్రం ఉండి ముందొచ్చి పెద్ద బ్లేడ్ ఉంటుంది, మీరు చూసే ఉంటారు సినిమాలో. ఈ రథం అనేది మన చరిత్రలో, మన పూర్వ చరిత్రలో అంటే ఆల్మోస్ట్ మనకి 2300 ఇయర్స్ బ్యాక్ ఒక చక్రవర్తి ఉపయోగించాడు దీన్ని. ఆయనే అజాతశత్రు. మగధ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి బింబిసారా చక్రవర్తి యొక్క కొడుకే అజాతశత్రు. అతను తన తండ్రిని చంపి రాజ్యాన్ని అయితే పరిపాలిస్తాడు. ఈ యొక్క అజాతశత్రు ఉపయోగించినటువంటి ఆయుధాలలో ఆయన యొక్క రథం, దీన్ని రథ మోసల అంటారు, రథ మోసల అంటారు. ఈ రథానికి ముందు గుర్రం ఉంటుంది, తర్వాత ఒక పెద్ద చక్రం ఉంటుంది. ఈ చక్రంతో కొన్ని వందల మంది శత్రువుల్ని అడ్డంగా నరుక్కుంటూ వెళ్తుంది యుద్ధంలో. ఇటువంటి దాన్ని ఉపయోగించిన మొట్టమొదటి చక్రవర్తి అజాతశత్రు. అలానే కోటలు బద్దలు కొట్టే, రాళ్ళను విసిరి కోటలు బద్దలు కొట్టే మహాశీల కంటగా ఉపయోగించినటువంటి మొట్టమొదటి చక్రవర్తి కూడా భారత చక్రవర్తి మనకి బింబిసారా కొడుకు అజాతశత్రువునే.